కాపాడుకుందాం ఉపాధి పని చట్టాన్ని, కాపాడుకుందాం ఉపాధి పని చట్టాన్ని. ఉపాధి పని ఎత్తివేసే కుట్రాన్ని మానుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఉపాధి పని చట్టాన్ని ఎత్తివేసే కార్యక్రమం మానుకోవాలి. ఉపాధి పని చట్టాన్ని నిర్లక్ష్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం నశించాలి. ఉపాధి
కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని, కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఉపాధి హామీ చట్టం పరిధిలో తెచ్చిన కొత్త బిల్లును రద్దు చేయాలి, కొత్త బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
నశించాలి కూలీల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి కూలీల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి, నూతనంగా ఈ యొక్క ఉపాధి పని 100 రోజులు ఏదైతుందో దాన్ని ఎత్తివేసే కుట్ర చేస్తూనే కొన్ని కొత్త సవరణలు తీసుకొచ్చిన పరిస్థితుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి మన సిఐటియు జిల్లా నాయకులు దర్శన్ మన్నను మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ముందుగా మిత్రులందరికీ నమస్కారాలు. 2005 సంవత్సరంలో నాడు వామపక్షాల బలంతో ఏర్పడినటువంటి యూపీఏ ఫస్ట్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని 2005 ఆగస్టు 23న పార్లమెంట్లో ఆమోదం పొందినటువంటి పరిస్థితి ఉంది. ఈ చట్టం 20 సంవత్సరాలుగా పేదలకు, కూలీలకు జీవనోపాధిని కల్పించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పథకం ద్వారా కూలీలు రోజుకు 2 పూటల భోజనం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ చట్టాన్ని ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం నీరుగార్చి చట్టాన్ని తొలగించి పథకంగా అంటే స్కీమ్గా మార్చాలని చెప్పేసి ఆలోచనతోటే జీ రామ్జీ పేరుతోటి ఈరోజు ఈ బిల్లును పాస్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి హామీ చట్టం అంటే కూలీలందరికీ హక్కుగా ఉండేటువంటిది, హక్కులు సాధించుకునేటువంటిది చట్టం ఉండేది. ఈరోజు చట్టం కాస్త స్కీమ్గా మారితే ఎవరికి కూడా ఈరోజు పనులు వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఉపాధి కూడా నిలబడేటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ కుట్రతోటే బీజేపీ 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఉపాధి హామీని ఎత్తేయాలని చెప్పేసి అనేక రకాల కుట్రలు చేసింది. ఇప్పుడు ఏకంగా పనినే తీసేయడం కోసం ఈరోజు బిల్లుగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీన్ని ఈ రోజు ప్రజా సంఘాలుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని చెప్పేసి ఉపాధి హామీ చట్టంలో 100 రోజుల పని ఇవ్వాలని చెప్పేసి అంటే చట్టం ఉంటే 100 రోజులు దొరికేది. ఈ రోజు 125 రోజులు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. చట్టమే పోయిన తర్వాత అసలు 125 రోజులు ఎట్ట దొరుకుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా 90% కేంద్రం, 10% రాష్ట్ర నిధులతోటి ఉపాధి హామీ నడిచేది. ఇప్పుడు ఉపాధి హామీని కేంద్ర ప్రభుత్వం 60% నిధులు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు ఇవ్వండి, అట్లా నడపండి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే కేంద్రం ఈరోజు 60% ఇచ్చి చేతులు దులుపుకుంటాననడం అంటే ఏంటంటే రాష్ట్రాల మీద భారం నెప్పి ఆ రాష్ట్రం ఇవ్వట్లేదని చెప్పేసి ఉపాధి హామీని ఎత్తేసే కుట్ర జరుగుతూ ఉంది. అదేవిధంగా పని కావాలని చెప్పేసి కూలీలు దరఖాస్తు పెట్టుకుంటే 15 రోజుల లోపల పని ఇవ్వాలని చెప్పేసి, పని ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి కూడా కేంద్రం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ కేంద్రం కూడా రాష్ట్రాల మీదనే నెప్పి నిరుద్యోగ భృతి కూడా రాష్ట్రమే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పేసి దీన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని చెప్తా ఉన్నాం, చట్టం చట్టం రూపేణ ఉండాలి. చట్టం ఉంటే పేదలకు ఉపయోగపడేటట్టు ఉంటుంది. కాబట్టి చట్టాన్ని తీసేసి బిల్లుగా మార్చడం అంటే ఇప్పుడు ఉపాధి హామీని ఎత్తేసడమే. అందుకని చెప్పేసి బీజేపీ ఆలోచనలు విరమించుకోవాలి. ప్రజానీకం అందరూ కూడా ఆ పద్ధతిలో ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడం కోసం పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన ఉద్యమాలు కూడా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాను మిత్రులారా.